Pura Local న్యూస్కి స్వాగతం. ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తిమ్మాపూర్ మండలంలో పార్టీ మండలాధ్యక్షుడు రావుల రమేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి గెస్ట్ హౌస్ వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి చలో వరంగల్ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉల్లెంగుల ఏకానందం, పాశం అశోక్ రెడ్డి, లాగెల వీరారెడ్డి, రాధాకిషన్ రావు, బోయిని కొమరయ్య, మాతంగి లక్ష్మణ్, శ్రీనివాస్ రెడ్డి, పెట్టం రమేష్, ఉమారాణి, సదయ్య, మల్లేశం, కుమారస్వామి, KDR Yuvasena సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మలుస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఈ గులాబీ జెండా పరిపాలనలోనే ప్రతి గ్రామంలో కుల సంఘాల నిర్మాణం జరిగింది, మహిళా సంఘాల నిర్మాణం జరిగింది, నూతన గ్రామ పంచాయతీల నిర్మాణం జరిగింది, అట్లాగే రోడ్ల నిర్మాణం జరిగినది, రైతు వేదికల నిర్మాణం జరిగినది, శ్మశాన వాటికల నిర్మాణాలు జరిగినది, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా సాగునీళ్ళు కావచ్చు, తాగునీళ్ళు కావచ్చు, ఒక గ్రామ మౌలిక వసతులు ఏర్పాటు చేసిందంటే అది గులాబీ జెండానే. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆ కృతజ్ఞత ఇలా ప్రజల్లో కూడా కనబడతా ఉన్నది. 10 సంవత్సరాల కాలంలో మనం ఎట్లా ఉన్నామో, ఇలా 2 సంవత్సరాల కాలంలో ఒక మంచి పాలన పోగొట్టుకున్నాం, ఒక మంచి కేసీఆర్ సార్ లాంటి పోగొట్టుకున్నాము. ఇలా గులాబీ జెండాను వదిలేసినందుకు మాకు పెద్ద గుణపాఠం జరిగిందని చెప్పేసి ఇలా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి సందర్భంలో చాలా భారీ ఎత్తున కూడా ప్రజలను సమీకరించుకొని, కార్యకర్తలు సమీకరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కోసం ఇప్పటికే మండలంలో వాల్ రైటింగ్లు కూడా నియోజకవర్గ స్థాయిలో వాల్ రైటింగ్ పూర్తి చేసుకోవడం జరిగింది. మండలంలో కూడా వాల్ రైటింగ్ కొనసాగుతూ ఉన్నది. రేపటి నుంచి వాల్ పోస్టర్లు కూడా అతికించే కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉన్నది. కాబట్టి కార్యకర్తలందరూ అధిక సంఖ్యలో తరలి రావాల్సిందిగా ఇవాళ పోస్టరు ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దానికి మా పిలుపు మేరకు వచ్చిన పాత్రికేయ మిత్రులకు, మా కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.